హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి బీరకాయ ఫ్రై. ఈ బీరకాయ ఫ్రైని ఈ విధంగా చేసుకున్నారనుకోండి, చాలా టేస్టీగా, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ బీరకాయ ఫ్రైని నేనైతే ఏ విధంగా చేసుకున్నానో అనేది మన వీడియోలో చూసేద్దాము. అలాగే ఎంతో టేస్టీగా ఉండే ఈ బీరకాయ ఫ్రై ఒక స్పూన్ వేసుకుంటే చాలు, రైస్ మొత్తం కలిసిపోతుంది. చేయడం కూడా చాలా ఈజీ, 5 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. దీనికి కావాల్సినవి అయితే ఇప్పుడు చూసేద్దాం. 2 బీరకాయలు, 3 ఆనియన్స్, 2 పచ్చిమిర్చి, 2 రొమ్మల కరివేపాకు, ఆవాలు, జీలకర్ర అయితే తీసుకున్నాను. మీకు ఇష్టమైతే మినపప్పు, శనగపప్పును కూడా తీసుకోవచ్చు. అలాగే 2 ఎల్లుల్లి రొమ్మలను కూడా మెత్తగా సితకొట్టి తీసుకున్నాను. అలాగే ఇప్పుడు మనము ఆనియన్స్ని, బీరకాయని, పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి కట్ చేసుకుని ఇలా రెడీ చేసుకోవాలి. అలాగే ఈ బీరకాయ నుంచి వచ్చిన పొట్టుని కూడా పాడేయవలసిన అవసరం లేదండి. పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి నేను ఇంకొక కూరకు వస్తుంది కదా అని చెప్పి పచ్చడి చేద్దామని చెప్పి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ముందు ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కిన తర్వాత మనము ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని, కరివేపాకుని వేసి వేపించుకోవాలి. అవి వేగిన తర్వాత పోపు దినుసులు తీసుకున్నాం కదండి, ఆవాలు, జీలకర్ర, ఇంకా ఎల్లుల్లి రొమ్మలు చితక్కొట్టుకున్నాం కదా ఎల్లుల్లిపాయలని, అవి కూడా వేసి వేపించుకోవాలి. అవి వేగిన తర్వాత ఇప్పుడు సన్నగా తరిగిన ఆనియన్స్ ముక్కలను కూడా వేసి ఇలా వేపించుకోవాలి. ఆనియన్స్ ముక్కల్ని ఇలా బాగా కలుపుకుంటూ దోరగా వేపించుకోవాలి. అలాగే ఈ కర్రీలోకి ఫ్రెష్ కరివేపాకు వేసుకున్నాము. ఈ ఫ్రెష్ కరివేపాకు వల్ల కూరలకి టేస్ట్ కూడా బాగా పెరుగుతుంది. అంతేకాదు మన హెల్త్కి కూడా చాలా మంచిది. కరివేపాకు మనకి ఎక్కువ దొరికిందనుకోండి, ఇలా ఎక్కువ ఎక్కువ కూరల్లో వేసుకోవడం వల్ల మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా కొంచెంమంది ఎల్లుల్లిపాయల్ని ఇష్టపడరు. అలాంటి వాళ్ళు ఎల్లుల్లిపాయలు కూడా వేసుకోవాల్సిన అవసరం లేదండి. మీ దగ్గర ఒకవేళ ఎల్లుల్లిపాయలు లేకపోతే అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఎల్లుల్లి రొమ్మల్ని చితక్కొట్టి వేసుకున్నాను కాబట్టి ఇంకా నేను అల్లం పేస్ట్ని వేస్తలేదు. ఇందులోకి ఈ బీరకాయ ఫ్రైలోకి కానీ బీరకాయ కర్రీల్లో కానీ ఎల్లుల్లిపాయ గుళ్ళు ఒలుచుకుని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మన దగ్గర ఎక్కువ ఎల్లుల్లిపాయలు లేనప్పుడు ఇలా ఎల్లుల్లిపాయలు 2 కానీ 3 కానీ ఇలా చితక్కొట్టి ఈ ఫ్రైల్లో కానీ ఈ బీరకాయ కర్రీల్లో కానీ వేసుకుంటే కూరకి టేస్ట్ అనేది బాగుంటుంది, బాగా పెరుగుతుంది. ఇప్పుడు మనము ఆనియన్స్ని దోరగా వేపించుకున్నాం కదా, ఈ దోరగా వేగిన ఆనియన్స్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను కూడా వేసేసి ఇలా కలుపుకుంటూ వేపించుకోవాలి. ఇప్పుడు మనము మంట అనేది మీడియంలో పెట్టుకోవాలి. మీడియంలో కానీ లేదంటే సిమ్లో పెట్టుకుని ఇలా ఒక చిటికెడు పసుపు వేసి మూత పెట్టి కాసేపు ఫ్రై కానియాలి. ఇలా మూత పెట్టి చూడండి, ఇక్కడ ఒకసారి ఇలా కలిపేసుకుని మూత పెట్టి మళ్ళీ మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఇలా సిమ్లో పెట్టుకుని చేసుకోవడం వల్ల కర్రీలకి టేస్ట్ అనేది పెరుగుతుంది, ఫ్రైలకి కానీ ఇంకా మాడిపోకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక 2 మినిట్స్ ఉన్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి మళ్ళీ ఇలా కలపాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా బీరకాయలో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా బయటకు వస్తుంది అనమాట. మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఒకసారి మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలా కలిపి మళ్ళీ ఇంకేమన్నా మనకి బీరకాయలో వాటర్ ఉంటే వచ్చి మళ్ళీ ఆ బీరకాయ వాటర్ తోటే ఇంకా బీరకాయ అనేది ఫ్రై అయిపోతుంది. మనకి ఇంకా ఆయిల్ అనేది ఇదే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసినాం కదా, ఈ ఆయిలే ఎక్కువైపోతుందండి. మనం ఇంకా ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదు. అదే మనము మంట అనేది ఆయిల్లో పెట్టి చేసుకున్నాం అనుకోండి, ఇంకా ముక్కలు అనేవి మాడిపోతాయి, ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. మనం ఇలా సిమ్లో పెట్టి చేసుకుంటే ఆయిల్ మొత్తము ఇప్పుడు మనకి తేలుతుంది. చూద్దాము. అలాగే ఒక స్పూను, అంటే మీరు చేసే కర్రీని బట్టి సాల్ట్ అనేది వేసుకోవాలి. అలాగే మీరు తినే దాన్ని బట్టి కూడా సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఒక తలగేసి స్పూన్ నిండా కాకుండా నార్మల్గా ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని మళ్ళీ ఇలా కలిపి మూత పెట్టాను. మళ్ళీ ఒక నిమిషం ఉన్న తర్వాత మళ్ళీ మూత తీసి ఇలా చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. అలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెడుతూ ఉండడం వల్ల మనకి కర్రీలో ఉన్న వాటర్, ఈ బీరకాయలో ఉన్న వాటర్ అంతా పైకి వచ్చేస్తుంది. అలానే ఈ వాటర్ తోటే ఈ ముక్కలు అనేవి ఫ్రై అయిపోతాయి. అలానే మనము కర్రీ కూడా ఇలా వండుకుంటే టేస్ట్ బాగుంటుంది. బీరకాయ ఫ్రైకి ఇలా వేపించుకున్న తర్వాత మనం ఇందులో పాలు వేసుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది బీరకాయ కర్రీలోని పాలు వేసుకుంటే. ఇప్పుడు మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఇంకా కొద్దిగా ఎగిపోతున్నాయి అన్నప్పుడు, ముక్కలు బాగా ఎగిపోయినాయి అన్నప్పుడు సో మనము కారం కూడా మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. మీరు ఎక్కువ తినేవాళ్ళైతే ఎక్కువ వేసుకోవాలి. అలాగే మనకి ఇప్పుడు ఆయిల్ ఎక్కువ కనిపిస్తుంది అని అనుకుంటే చూడండి, ఇలా కొద్దిగా ఒక స్పూను నువ్వులు వేపించి పొడి చేసుకుని ఇలా వేసుకోవాలి. ఇలా బీరకాయ ఫ్రైలోకి నువ్వుల పొడి చాలా బాగుంటుందండి. నేనైతే ఇలా నువ్వుల పొడి వేసుకుంటున్నాను. అలాగే ఒక అర స్పూన్ కానీ స్పూన్ కానీ ధనియాల పౌడర్ కూడా వేసుకుంటే బాగుంటుంది. అంతేకాదండి, ఇప్పుడు మనము దింపేస్తాము కదా, ఈ దింపే ముందు సాల్ట్ కూడా చూసుకుందాము. సాల్ట్ నాకైతే సరిపోదేమో అనిపించి మరి కాస్త కొద్దిగా వేసుకున్నానండి, మరీ ఎక్కువ వేస్తే బాగోదు కదా అనేసి. ఇంకా దింపే ముందు మనము ఇలా ఒక స్పూను ధనియాల పౌడర్ కూడా వేసుకుందాము. ఇలా ఈ పౌడర్ వేయడం వల్ల మనకి ఏమన్నా ఎక్కువ ఆయిల్ కనిపించింది అనుకోండి, ఇలా పీల్చేసుకుంటుంది. అంతేకాదు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా బీరకాయ ఫ్రైలోకి ఇలా ధనియాల పొడి ఇంకా నువ్వుల పొడి వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా వేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నేనైతే ఇలా చేసుకుంటానండి, ప్రతిసారి కాదు, ఎప్పుడైనా ఒకసారి ఇలా చేస్తాను పొడి వేసి, ఒక్కొక్కసారి పొడి వేయకుండా చేస్తాను. మీకు ఏది ఇష్టం అనుకుంటే అలా చేసుకోండి. ఇప్పుడు నాకైతే ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇంకా దింపేసుకున్నాను. చూడండి, మీకు ఉట్టినే కూడా ఇది ఒకటే కూడా కర్రీలో వేసుకుని తినొచ్చు. అలాగే సారు కానీ సాంబార్ కానీ రసం కానీ పెట్టుకుని కూడా ఇలా ఈ బీరకాయ ఫ్రై వేసుకుని తినచ్చు. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.